హాయ్ ఫ్రెండ్స్, లడ్డు తయారీ విధానం చూడండి. చక్కెరలో వాటర్ వేసి బాగా పాకం కాసి పక్కన పెట్టుకోవాలా. పిండికి నీళ్లు వేసి కలుపుకొని ఇలాగా వేసుకోవాలా. పిండి జల్లిల్లో పొయ్యి మీద పూస వేసుకోవాలా. ఇలాగ పూస వస్తుంది. పూస తీసేసి బాదం పప్పులు పూస తీసేసి బాదం అది జీరాలో వేసేసుకోవాలా. ఈ బాదం పప్పులు అన్నీ వేయించి తీసుకోవాలా. తర్వాత జీడిపప్పు నెయ్యి నేతిలో వేయించేది, నేతిలో వేయించేసుకోవాలా. దోరగా వేగిన తర్వాత అవి కూడా తీసి పక్కన వేసుకోవాలి. ఎండి ద్రాక్ష కూడా వేయించుకోవాలా. కిర్ని గింజలు కూడా వేయించేసుకోవాలా. అన్నీ ఇట్లా కలిపేసుకోవాలా డ్రై ఫ్రూట్స్ మొత్తం. కారసు వేయించేసుకొని కారసు వేయించుకొని జీరాలు వేసేసుకొని కల్ బాగా కలుపుకోవాలి మనం. ఇది వచ్చి లడ్డు కలర్ది వేస్తారు కదా, కా కాపు కర్పూరము పౌడర్ చేసుకొని వేసుకొని జీడిపప్పులు డ్రై ఫ్రూట్స్ కలుపుతా వేస్తే అన్నిటికీ బాగా కలగా కలర్ వస్తుంది. పది కేజీల పిండికి ఇరవై కేజీలు షుగర్ వేసాము.
మా అన్నయ్య కలుపుతున్నారు. లేడీస్ అయితే కలపలేమని. ఇదిగోండి లడ్డూలు చేస్తున్నాం చూడండి, మా అక్క నేను ఇద్దరం. లడ్లు అయితే చాలా టేస్ట్గా బాగా వచ్చింది చూడండి. మా అన్నకు.